Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఈరోజు reading general reading and timeless reading, love reading. And ఇక్కడ మీకు 20 to 30% points కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. ఇన్ కేస్ అవ్వలేని వాళ్ళు దీన్ని ఒక entertainment లాగా చూడండి. ఓకే, సో ఇంకా ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ అండ్ థర్డ్ పార్టీకి సంబంధించి అండ్ ఏదైనా జాబ్కి సంబంధించి రెమెడీస్ అండ్ స్పెల్ వర్క్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఓకే, సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు రీడింగ్ టాపిక్ మీ పర్సన్ ఆలోచనలు అండ్ మీరు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ మీ పర్సన్ విషయంలో. ఓకే, సో ఇది ఈరోజు టాపిక్. అండ్ కార్డ్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని మీరు 3 టైమ్స్ తలుచుకోండి. ఓకే, కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అండ్ మీ పర్సన్ వల్ల మీరు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితులన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి. ఓకే, ప్రజెంట్ అయితే మనం మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, కరెంట్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, సో ఇది ఆటోమేటిక్గా వచ్చింది. So the star card, okay, the devil వచ్చింది. ఓకే, మీ పర్సన్ ఆలోచనలు అండ్ మీ పర్సన్కి సంబంధించి ఎనర్జీస్ ఈ విధంగా ఉన్నాయి. 10 of swords, okay, and 7 of pentacles and 8 of wands. చాలా ఫాస్ట్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఓకే, సో మనకి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ రివర్స్లో వచ్చింది and 4 of swords. Okay, so ఇది ఆటోమేటిక్గా బయటకు వచ్చింది card. 8 of cups. Okay, కొంతమంది రిలేషన్షిప్లో మూవ్ ఆన్ అయిపోవాలని చూస్తున్నారు. And the fool card. Okay, so మనం ఎప్పుడు మీ పర్సన్ ఆలోచనలు, ఎనర్జీస్ గురించి చెక్ చేయాలన్న ప్రతిసారి మనకు ఫూల్ కార్డ్ వస్తుంది. అంటే మూర్ఖత్వమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు మీ పర్సన్. అంటే వాళ్ళ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది వినట్లేదు. So the lovers card. So the lovers card ద్వారా మనకు స్పష్టమవుతున్నది ఏంటి అంటే థర్డ్ పార్టీ కనెక్షన్ అనేది ఒకటి మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్. సో దీనివల్లనే మీ రిలేషన్షిప్ మధ్య చాలా డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. సో ఇంకొక కార్డ్ చూద్దాం, last card.
ఇంకా మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? Okay, so ace of wands reverse వచ్చింది. ఓకే, సో ఇవి మీ పర్సన్ యొక్క energies and thinkings. Okay, so ఇప్పుడు మీ కరెంట్ ఎనర్జీ కూడా ఏ విధంగా ఉందో చూసేద్దాం. మీరు ఎలాంటి ఆలోచనలు, మీరు ఎలాంటి ఎనర్జీస్తో ఉన్నారు మీ పర్సన్ విషయంలో, మీరు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి చూద్దాం. మీ ఎనర్జీస్ చెక్ చేసిన తర్వాత మనం మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ థింకింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అండ్ థింకింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. సో మీ ఎనర్జీస్ చాలా, సో పేజ్ ఆఫ్ కప్స్, బాగా ఎమోషనల్కి గురి అవుతున్నారు మీరు. ఓకే, బాగా ఎమోషనల్కి గురి అవుతున్నారు. And so three of wands reverse వచ్చింది. సో ఆలోచనలు అనేది మానేశారు, మీ పర్సన్ గురించి చేయడం ఆలోచనలు అనేది మానేశారు. Okay, so eight of pentacles. Okay, so financial విషయంలో కొంచెం సపోర్ట్ అనేది తగ్గిపోయింది అండ్ మనీ మీద ఎక్కువ ఫోకస్ అయితే చేశారు మీరు. ఓకే, సో 10 ఆఫ్ కప్స్, ప్రస్తుతానికి మీరు హ్యాపీగానే ఉన్నారు. ఓకే, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ విషయంలో కొంచెం ఆలోచనలు అనేది తగ్గిపోయాయి. ఎంత ఫోకస్ పెట్టి ఎఫర్ట్స్ పెట్టినా కూడా మీ పర్సన్ విషయంలో మీకు ఎలాంటి చేంజెస్ అనేది కనిపించలేదు. కాబట్టి ఇప్పుడు మీ మైండ్ సెట్ అంతా మనీ మీద, మనీ ఎలాగైనా అర్న్ చేయాలి, కెరియర్ మీద ఫోకస్, మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడాలి అన్న ఆలోచనలతో ఉన్నారు. ప్రస్తుతానికి మీరున్న సిచ్యువేషన్, మీరున్న పొజిషన్లోనే, మీకున్న దాంట్లోనే మీరు హ్యాపీగా ఉండడం అయితే అలవాటు చేసుకుంటున్నారు. ఓకే, అండ్ ఇంకొకటి ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్ అంటే నార్మల్గా ఇది మనకు రివర్స్ వచ్చింది కాబట్టి థింకింగ్స్, ఆలోచనలు చేయడం అనేది చాలా వరకు తగ్గించేసుకుంటున్నారు కొంతమంది. ఓకే, ఎందుకంటే ఈ పర్సన్ విషయంలో ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా అది అవ్వకపోవడంతో ఇంకా ఆలోచించి వేస్ట్. ఈ పర్సన్ వల్ల మీరు చాలా అవమానాలు, నిందలు పడ్డారు, ఎంతో ఆలోచించారు, ఎన్నో చేశారు, ఇంకా ప్రయోజనం లేదు ఈ పర్సన్ విషయంలో. ఓకే, సో అందుకోసమే మీరు ఓన్గా మీ లైఫ్ని లీడ్ చేయడం అలవాటు చేసుకుంటున్నారు. Okay, so bottom card the magician. So మీలో మీకు కాన్ఫిడెంట్ అనేది పెరిగింది. ఓకే, మిమ్మల్ని మీరు నమ్మడం మొదలుపెట్టారు. ఓకేనా, బాటమ్ ఎనర్జీ అదే చెప్తుంది. Okay, so the chariot. So చెప్పాను కదా ఇక్కడ ప్రోగ్రెస్, మీ మైండ్లో ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అన్న ఆలోచనలు ఎక్కువగా అయిపోయాయి. ముందులాగా మీరు ఒకరి మీద డిపెండ్ అవ్వడం, ఎమోషనల్లీ, ఫిజికల్లీ ఓవర్ థింకింగ్ చేసి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడం, ఇలా చేయడం మానేస్తున్నారు. Okay, energies day by day, day by day మీలో మీరే చేంజెస్ చేసుకుంటున్నారు.
ఓకే, సో ముందులాగా మీరు ఉండకూడదు అన్న నిర్ణయానికైతే వచ్చారు. ఓకే, సో ఏదో ఒక ప్రోగ్రెస్ అయితే నడుస్తుంది మీ మైండ్లో, ఏదో ఒక పని చేయాలి, ఏదో సాధించాలి అన్న ఆలోచనలు ఎక్కువయ్యాయి. అండ్ ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని మీరు తెలుసుకున్నారు. మైండ్లో ఎప్పుడు ఏదో ఒకటి చేయాలి అన్న టెన్షన్ అయితే ఎక్కువ అవుతుంది మీకు. ఓకే, సో ఎవరున్నా లేకపోయినా మీ లైఫ్ అనేది మీకు లీడ్ అవ్వాలి, మీరు ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు అన్న self confidence day by day day by day మీకు పెరుగుతుంది. ఎనర్జీస్ ప్రకారం చూసుకుంటే మీరు day by day day by day బాగా స్ట్రాంగ్ అవుతున్నారు. మీ పర్సన్ విషయంలో కానివ్వచ్చు అండ్ లైఫ్ విషయంలో కావచ్చు. ఓకే, సో ఎవరు ఉన్నా లేకపోయినా మీకు మీరుగా లైఫ్ని లీడ్ చేసుకోవడానికైతే అలవాటు పడుతున్నారు. మీకున్న దాంట్లోనే మీరు సంతోషంగా ఉండడానికైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకేనా? సో ఇలా ఉన్నాయి మీ ఎనర్జీస్. ఎందుకంటే మీ పర్సన్ విషయంలో చాలా భరించారు, అవమానాలు, నిందలు, కోపాలు అన్నీ చేసుకున్నారు. మీ పర్సన్ వల్ల మీరు ఏదైతే ఫేస్ చేయకూడదు అనుకున్నారో అవన్నీ ఫేస్ చేసేసారు. ఇంకా వాటిని డిస్కస్ చేసుకొని మళ్ళీ మీరు అవన్నీ తలుచుకొని మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఆ విషయాలు ఏవి నేను చెప్పుకోవడం లేదు. ఎందుకంటే ఇది పాస్ట్కి సంబంధించి మీరు ఏమేం బాధలు పడ్డారు అనేది అది మీకు తెలుసు కాబట్టి వాటిని మళ్ళీ మళ్ళీ తలుచుకొని మీరు బాధపడకుండా సో ప్రజెంట్లో లైఫ్ని జీవించడం అనేది నేర్చుకోవాలి. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ ఆలోచనల విషయానికి వస్తే ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది, ఫూల్ కార్డ్ వచ్చింది, the lovers card వచ్చింది. ఇవేంటి అంటే ఇవి నెగిటివ్ కార్డ్స్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఈ కార్డ్స్. ఓకే, సో ఈ కార్డ్ ఎనర్జీస్ వల్లనే మీ పర్సన్కి మీకు మధ్య రిలేషన్షిప్ డిస్టర్బ్ అవ్వడానికి మెయిన్ రీజన్. ఈ కార్డ్స్ ఎందుకు వచ్చాయి మీ పర్సన్ కోసం అంటే ఇది డెవిల్ కార్డ్. అంటే ఇక్కడ మీ పర్సన్ బిహేవియర్ అనేది నెగిటివ్గా, అంటే కోపం ఎక్కువ, చిరాకు, ప్రేమ అస్సలు చూపించలేరు, ఒకరి మాట వినరు అండ్ అడిక్షన్స్ ఎప్పుడూ లేని విధంగా మీ పర్సన్లో ఆ అలవాట్లను మీరు ఇప్పుడిప్పుడు చూస్తూ ఉంటారు. ఓకే, అసలు కోపమే లేని పర్సన్ కూడా కోపం చూపిస్తూ ఉంటారు. అరవడం, మాటికి గొడవలు పెట్టుకోవడం, ఇవన్నీ మీ పర్సన్లో ముందు ఎప్పుడు చూసి ఉండరు, కానీ ఇప్పుడు చూస్తూ ఉంటారు మీరు. ఈ మధ్య కాలంలో కావచ్చు, 6 months back కావచ్చు, 1 year back కావచ్చు, ఎన్నాళ్ళైనా సరే మీ పర్సన్ విషయంలో బిహేవియర్ అనేది పూర్తిగా నెగిటివ్గా ఉంటుంది. Okay, so the devil card అదే చెప్తుంది. అండ్ వీళ్ళకి డబ్బు మీద ఎక్కువగా ఇష్టం ఏర్పడుతూ ఉంటుంది, ఎక్కువ మనీ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. కానీ ఆ మనీ వీళ్ళ కోసం స్వార్థంగా ఉపయోగిస్తారు. వీళ్ళని నమ్ముకున్న వాళ్ళ గురించి అస్సలు ఆలోచించరు. ఫ్యామిలీ ఆలోచనలు ఉండవు, వర్క్ విషయంలో ఆలోచనలు ఉండదు, డబ్బు వాళ్ళ కోసం మాత్రమే ఖర్చు పెడతారు.
ఓకే, సో ఇంకా ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ పర్సన్కి మీకు మధ్య డిస్టెన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి లవర్స్ కావచ్చు, మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, డివోర్సెస్ కావచ్చు. అండ్ ఓకే, సో సపరేట్గా డివోర్స్ తీసుకుని సపరేట్గా ఉన్న వాళ్ళు కావచ్చు. సో ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్లో ఉన్నారు. ఓకేనా? సో ఇంకా ఇక్కడ మీ person the fool card. So the fool card ఏం చెప్తుంది అంటే, ఇక్కడ మీ పర్సన్ ఒకరి మాటలు విని ఈ రిలేషన్షిప్ని స్పాయిల్ చేసుకున్నారు, కానీ మీ పర్సన్ అంతటా మీ పర్సన్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇక్కడ మీ పర్సన్ చేసిన మిస్టేక్ ఏంటి అంటే మిమ్మల్ని నమ్మలేకపోవడం. ఓకే, మిమ్మల్ని నమ్మకపోవడం అండ్ అలాగే థర్డ్ పార్టీ వాళ్ళకి ఎక్కువగా అడిక్ట్ అవ్వడం, వాళ్ళ మాటలు ఎక్కువగా నమ్మడం. ఈ విధంగా మీ పర్సన్ ఒక ఫూల్ ఎనర్జీ, అంటే ఏదైనా చెప్తే వినేస్తారు కానీ అందులో నిజం ఎంత ఉంది, లోతు ఎంత ఉంది అనేది మీ పర్సన్ గమనించరు. ఓకే, సో దూకుడు స్వభావం ఎక్కువ మీ పర్సన్కి. ఓకే, వెనకలు వచ్చేటువంటి ఎలాంటి ఆపదలు అయినా సరే వీళ్ళు పట్టించుకోరు, ముందుకు దూకేయడం ఒక్కటే వీళ్ళకి తెలుసు. సో వెనకల నుంచి ఏమున్నాయి, ముందుకు ఏముంది అనేది వీళ్ళు ఆలోచించరు. ఓకే, సో ఇలాంటి స్వభావం కనుక మీ పర్సన్కి ఉన్నట్లయితే చాలా కష్టం, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ ఒకరి మాటల్లోనే ఉంటారు కానీ నిజానిజాలు తెలుసుకొని వీళ్ళు ప్రవర్తించరు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ గురించి చేస్తున్నటువంటి ఆలోచనలు ఏంటి అంటే, సో ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏం చెప్తుంది అంటే రిలేషన్షిప్లో ఒక చేంజెస్ కోసం అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకే, సో ఇప్పటి వరకు ఈ రిలేషన్షిప్లో ఏవైతే మార్పులు ఉన్నాయో, ఏవైతే మీ పర్సన్ చూసారో, మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్లో ఎలాంటి మార్పులు అయితే మీరు కావాలి అనుకుంటున్నారో వాటి గురించి మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు. రిలేషన్షిప్లో ఒక చేంజ్ అనేది కావాలి అనుకుంటున్నారు. ఓకే, సో ఇంకొంతమంది ఈ రిలేషన్షిప్ నుంచి కొంచెం మూవ్ ఆన్ అయిపోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవాలి అన్న ఆలోచనలతోనే ఉన్నారు చాలా వరకు. ఇక్కడ లవర్స్ అయినా సరే, మ్యారీడ్ కపుల్స్ అయినా సరే, ఇక్కడ కేవలం థర్డ్ పార్టీ, ఇక్కడ the lovers card అదే చెప్తుంది. సో ఆ కనెక్షన్ కోసం మీ పర్సన్ మీ నుంచి దూరం అయితే అయిపోవాలి అన్న ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఓకే, సో ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇది ఒక జనరల్ రీడింగ్, ప్రతి ఒక్కరికి వర్తిస్తుందని చెప్పలేము. సో ఎవరికి రెజొనేట్ అవుతా వాళ్ళే తీసుకోండి. సో ఇది మా కోసం వర్తించిందా, సో ఇలా జరుగుతుందా, అలాగా ఇలాగా అని మీరు డౌట్స్ పెట్టుకోకండి. మీరు ఏదైనా డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ ద్వారా మాత్రమే మీరు క్లియర్ చేసుకోండి. సో జనరల్ రీడింగ్ చూసి మీరు ఇదే మీకు జరుగుతుంది అని మీరు అనుకోవద్దు. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ స్పోర్ట్స్ ఏం చెప్తుంది అంటే, సో ఇక్కడ నమ్మలేకపోవడం మీరు. ఓకే, మీ పర్సన్ మీరు పూర్తిగా నమ్మడం అనేది మానేస్తున్నారు. అండ్ మీ పర్సన్కి కూడా మీ మీద నమ్మకం అనేది వెళ్ళిపోయింది. ఓకే, సో మళ్ళీ ఈ రిలేషన్షిప్ మీద ఒక హోప్ అనేది మీ పర్సన్ పెట్టుకోవట్లేదు. ఓకేనా? సో కేవలం ఏంటి అంటే ఫూల్ ఎనర్జీ. ఇక్కడ మీ పర్సన్ ఒక ఫూల్ లాగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఓకే, బట్ ఈ రిలేషన్షిప్లో మీ పర్సన్ ఒక చేంజ్ అయితే తీసుకురావాలి అన్న ప్లాన్స్ అయితే చేస్తున్నారు. So the star card and 8 of wands. Okay, speed actions. Okay, రిలేషన్షిప్లో ఒక చేంజ్ అనేది మీరు వెరీ సూన్ చూడబోతారు, మీ పర్సన్లో కానీ రిలేషన్షిప్లో కానీ. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ అప్పుడప్పుడు మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనుక మీకు మీ పర్సన్కి మధ్య నడుస్తుంది అంటే, సో అది ఎందుకు జరుగుతుంది అంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు, అలా అని మీతో హ్యాపీగా కూడా ఉండలేరు. ఓకే, సో 1 వీక్ బాగుంటే ఇంకో 1 వీక్ మీకు డిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎందుకు మీ పర్సన్ పెట్టారు అంటే ఇక్కడ కంప్లీట్గా మిమ్మల్ని దూరం చేసుకోలేని పరిస్థితి అండ్ కంప్లీట్గా మీరు మీ పర్సన్ గురించే ఆలోచించాలి అన్న ఆలోచనలు కూడా ఉంటాయి మీ పర్సన్కి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ వాల్యూ నిరూపించుకోవడానికి ఇలాంటి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు. ఓకే, సో ఇక్కడ మెయిన్ ఈగో ఇష్యూస్ వల్ల ఆ విధంగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇన్ కేస్ ఇక్కడ మీ పర్సన్ మీ వైపు ఒక టెస్టింగ్ లాంటిది కూడా ప్రయోగం చేసే అవకాశం ఉంది. ఓకే, సో మీరేంటి, మీ మనస్తత్వం ఏంటి అని టెస్ట్ చేయడానికి కూడా కొన్నిసార్లు మీ person on and off situations అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారు మీ మధ్య. ఓకేనా? పర్సన్ బిహేవియర్కి మీరైతే చాలా బాధలు అయితే పడ్డారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా అవమానించారు, మీ మాటకు అసలు రెస్పెక్ట్ ఇవ్వలేదు, ఇప్పటికీ కూడా మీరంటే అస్సలు రెస్పెక్ట్ లేదు, మీ మాట అంటే అస్సలకే కేర్ చేయరు. Okay, in case married couples అయితే ఫ్యామిలీ ముందు అవమానించేలాగా మాట్లాడడం, లేకపోతే వాళ్ళతో మీ గురించి నిందలు చెప్పడము, లేకపోతే అబద్ధాలు చెప్పడము, వాళ్ళ ఫ్యామిలీతో మీ గురించి బాగా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మీ ఫ్యామిలీతో కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీతో కావచ్చు, మీ గురించి బాగా నెగిటివ్ స్ప్రెడ్ అయితే చేస్తూ ఉంటారు. అది మీకు కూడా తెలీదు అలా వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నట్టు. కానీ day by day, day by day వాళ్ళు మీ పర్సన్ ఫ్యామిలీ, మీ పర్సన్ ఎవరితో అయితే మిమ్మల్ని నెగిటివ్ చేశారో వాళ్ళ బిహేవియర్ అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. వీళ్ళు ఎందుకు మమ్మల్ని డిస్టెన్స్ పెడుతున్నారు, ఎందుకు ముందులాగా సరిగా మాట్లాడట్లేదు అని అనుమానాలు మీకు వస్తే అప్పుడు మీరు తెలుసుకోవాలి మీ పర్సన్ దగ్గర నుంచి వీళ్ళు ఏవో నెగిటివ్ థింగ్స్ వింటున్నారు అని. ఓకే, సో మీకు తెలిసేలాగా నెగిటివ్ స్ప్రెడ్ అనేది జరగట్లేదు, మీ వెనకాల జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ మంచివారు కావాలి, మీరు చెడ్డవారు కావాలి. ఇలాంటివన్నీ ఎప్పుడు మీ పర్సన్ మైండ్లో మొదలవుతాయి అంటే ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, ఇన్ కేస్ రేపు మీ పర్సన్ తప్పు చేసినా కూడా మిమ్మల్నే తప్పు పట్టాలి, మీరే ఇలా ఉన్నారు కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, మీ పర్సన్ని ఎవరు కూడా బ్యాడ్ చేయకూడదు, మీ పర్సన్ మంచివారు అనిపించుకోవాలి అన్న ఉద్దేశాలతోనే మీ గురించి మాత్రమే వాళ్ళు బ్యాడ్ చేస్తూ ఉంటారు, నెగిటివ్గా చెప్తూ ఉంటారు. రేపు మీ పర్సనే తప్పు చేసినా కూడా మీ పర్సన్ ఏమీ అనకూడదు. ఇన్ కేస్ మీ రిలేషన్షిప్ బ్రేక్ అయినా కూడా మీదే ఏదో తప్పు జరిగి ఉంటుంది, మీరే ఏదో చేసి ఉంటారు అని జనం మీ మీదనే ఆ నింద మీకు పడేలాగా కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు. ఓకే, సో ఎంత చేసినా మీ పర్సన్ని మీరు మళ్ళీ నమ్మమంటే ఎలా నమ్ముతారు? సో అందువల్లనే మీ పర్సన్ మీరు నమ్మడానికి ఇక్కడ చాలా కష్టమైతే పడతారు. సో ఇక్కడ మీ పర్సన్కి ఈ రిలేషన్షిప్ మీద ఒక ఇంట్రెస్ట్ తగ్గుతుంది, మీ పర్సన్ చాలా బిజీ అయిపోతున్నారు, మీతో సరిగ్గా టైం ఇవ్వట్లేదు, మీతో సరిగ్గా మాట్లాడట్లేదు, ముందులాగా ప్రేమ చూపించలేకపోతున్నారు అంటే కేవలం ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఒక్కటే కాదండి, అండ్ ఫినాన్షియల్ అంటే ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ మనీ మీద ఫోకస్ చేయడం కావచ్చు, అండ్ బిజినెస్ విషయాలు ఎక్కువగా పట్టించుకోవడం కావచ్చు. సో వీటి మీద ఎక్కువగా బిజీ ఉండడం వల్ల మీకు టైం ఇవ్వకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య డిస్టెన్స్, గొడవలు జరుగుతున్నాయంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు మాత్రమే అని మనం అనుకోకూడదు, వాళ్ళ బిజీ షెడ్యూల్స్ కూడా ఉంటాయి. ఓకే, సో కొంతమంది బిజీ పనుల వల్ల కూడా వాళ్ళకి మైండ్ అనేది ఏదైనా ఒక దాని మీద ఉంచారు అంటే సో దాన్ని 100% ఎఫర్ట్స్ పెట్టాలి అన్న ప్రయత్నంతో వీళ్ళు కొంచెం బిజీ అయిపోతూ ఉంటారు. సో వీటి వల్ల మీకు టైం అనేది ఇవ్వకుండా వీళ్ళు ఎస్కేప్ అవుతూ ఉంటారు. కానీ ఇక్కడ మీ గురించి ఆలోచనలు అయితే ఉన్నాయి, రిలేషన్షిప్లో ఒక చేంజెస్ తీసుకురావాలి, మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి, మీతో బాగుండాలి అన్న ఆలోచనలు అయితే మీ పర్సన్కి ఉన్నాయి. ఆలోచనలు కూడా చాలా స్పీడ్గా చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ ఇంక రిలేషన్షిప్స్ బాగుండి మీ పర్సన్ ఓన్లీ మీకు టైం మాత్రమే ఇవ్వట్లేదు, ఎందుకు ఏమిటి అనుకుంటే అంటే మీ పర్సన్ ఎక్కువగా అవైలబిలిటీ ఉండరు. ఇన్ కేస్ మ్యారేజ్ కపుల్స్ అయితే మీకు టైం అనేది ఇవ్వకపోవచ్చు, కానీ అది మీరు నెగిటివ్గా అనుకుంటూ ఉంటారు మీ పర్సన్ విషయంలో. వీళ్ళకి కనుక వేరే రిలేషన్షిప్ ఏమైనా ఉందా, సో ఎవరైనా మీ రిలేషన్షిప్ గురించి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా, ఎందుకు మీ పర్సన్ మిమ్మల్ని డిస్టెన్స్గా ఉంచుతున్నారు, సో ఇలాంటి ఆలోచనలు మీకు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ కొంతమందికి ఎక్కువగా ఫినాన్షియల్, ఎక్కువ మనీ మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల కూడా మీ పర్సన్స్ మీకు టైం ఇస్తూ ఉండరు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, సో ప్రతిదానికి మీ పర్సన్ మీకు టైం ఇవ్వకపోతే సో వేరే కనెక్షన్స్ ఉన్నాయి అనుకోవడం, బాగా ఆలోచించి ప్రాక్టికల్గా కళ్ళతో ఏదైతే చూస్తారో అది నిజమని నమ్మండి. ఊరికే మీ అంతటా మీరే ఇమాజినేషన్ చేసుకొని మీ పర్సన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని దాన్ని పెద్దగా అయ్యేలాగా చేసుకోకండి. ఓకే, అండ్ ఇంకొంతమంది సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అంటే ఇక్కడ కొంతమంది రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. అది లవర్స్ కావచ్చు, మ్యారీడ్ కపుల్స్ కావచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ గురించి పక్కన పెడితే, థర్డ్ పార్టీ కనెక్షన్ గురించి పక్కన పెడితే, ఈ పర్సను రిలేషన్షిప్లో ఒక డిస్టర్బెన్స్, ఒక ఇరిటేషను, ఒక సఫర్ అయితే అవుతున్నారు. ఓకే, సో ఎందుకు అవుతున్నారు అంటే మీ పర్సను ఎక్కువగా బాధ్యతలు, ఓకే, సో ఎక్కువ బాధ్యత విషయంలో అలసిపోయి ఉండవచ్చు. అండ్ అలాగే మీకు మీ పర్సన్కి మధ్య ఈ ఫినాన్షియల్ విషయంలో కావచ్చు, సో ఫ్యూచర్కి సంబంధించి ప్లానింగ్స్ గురించి కావచ్చు, మీకు మీ పర్సన్కి మధ్య మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు, ఫైటింగ్స్ అవుతున్నాయి అంటే మీ పర్సన్ ఇంకా ఈ రిలేషన్షిప్ నుంచి వీళ్ళు బాగా టైర్డ్ అయిపోయి అలసిపోయి ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి అన్న ఆలోచనలతో చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రిలేషన్షిప్లో కొంచెం ఓపిక అనేది తగ్గిపోయింది మీ పర్సన్కి. ఓకే, సో ముందు ముందుకి తీసుకెళ్ళాలి ఈ రిలేషన్షిప్ని అని ఆలోచనలు రావట్లేదు కొంతమందికి. ఓకే, సో అంటే మూవ్ ఆన్ అయిపోవడం అంటే కంప్లీట్గా మీ నుంచి దూరం అయిపోవడం, విడిపోవడం కాదు. ఓకే, ఇక్కడ మూవ్ ఆన్ అంటే ఈ రిలేషన్షిప్ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, అంటే ప్రతి విషయానికి సైలెంట్గా మౌనం పాటించడం. మీరు ఎంత మాట్లాడినా, మీరు ఎంత చేసినా కూడా మీ పర్సన్ సైలెంట్గానే ఉంటారు. సైలెన్స్తోనే మిమ్మల్ని చంపేస్తూ ఉంటారు. ఆ సైలెన్స్ ఏంటో మీకే అర్థం కాదు, ఏమి మాట్లాడరు. ఆ సైలెన్స్ చూసి మీకు పిచ్చి పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కపుల్స్ అన్నాక ఇద్దరే ఉంటారు, మూడో పర్సన్ ఉండరు. కానీ ఇక్కడ మీ పర్సన్తోనే మీరు ఎక్కువ కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటారు, షేర్ చేసుకోవాలి అనుకుంటారు. అక్కడ నుంచి ఏదైనా కన్వర్జేషన్ స్టార్ట్ అయితేనే కదా ఇక్కడ మీరు కూడా కంటిన్యూ చేస్తారు. ఇన్ కేస్ అక్కడ నుంచి ఎలాంటి రెస్పాండ్ రాకపోతే మీ పర్సన్కి ఒక గోడకి ఏం తేడా ఉంటుంది? ఓకే, సో అది సిచ్యువేషన్స్ ఇలా కొంతమంది ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమందికి వేరే కనెక్షన్స్ వల్ల మీ రిలేషన్షిప్ డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయ్యింది. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మీ పర్సన్ మైండ్ని, అండ్ వేరే కనెక్షన్స్ కూడా మీ పర్సన్కి ఉన్నాయి. ఓకే, సో పాయింట్స్ ఎవరికి రెజొనేట్ అవుతాయి వాళ్ళు తీసుకోండి. అండ్ ఇక్కడ డామినేషన్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మాట ఎందుకు వినాలి అని మీరు, మీ మాట ఎందుకు వినాలని మీ పర్సన్, సో ఇలాంటి డామినేషన్ పర్సనాలిటీ కూడా కనిపిస్తుంది. సో వీటి వల్ల కూడా మీ రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ రావచ్చు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి కానీ మీకు కానీ డామినేషన్ ఇష్యూస్ ఉండవచ్చు. ఇక్కడ ఒకరికంటే ఒకరు అన్నట్టుగా గొడవలు పడుతూ ఉంటారు. ఈ విషయంలో మీరు కాంప్రమైజ్ అవుతే తప్ప ఈ రిలేషన్షిప్ అనేది ముందుకెళ్ళదు, అక్కడికక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఇంకా గొడవలు ఎక్కువగా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, రిలేషన్షిప్లో ఒక చేంజెస్ తీసుకురావాలి అన్న ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఒక లాంగ్ టర్మ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్లో ఎలాంటి చేంజెస్ అయితే మీరు కావాలి అనుకుంటున్నారో అవి చేంజెస్ చేసుకోవాలని కొందరు ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకే, సో ఒక్కొక్కరి పర్సనాలిటీ ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఉంది. ఇక్కడ ఎవరికి పాయింట్స్ రెజొనేట్ అవుతాయో వాళ్ళు తీసుకోండి. ఓకే, ఓవరాల్గా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇక్కడ 30 to 40% మాత్రమే ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయి మీ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో. ఇంకా 60% నెగిటివ్గానే ఉన్నాయి అందరికీ. ఎందుకంటే ఆ 60% కూడా ఎందుకు అంటే వేరే కనెక్షన్స్ ఉన్నాయి మీ పర్సన్కి. సో ఆ కనెక్షన్ నుంచి బయటకు వస్తేనే కదా మీ గురించి మళ్ళీ కనెక్ట్ అవ్వాలి అన్న ఆలోచనలు వస్తాయి. అండ్ ఇంకొకటి ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఎవరికైతే చేస్తున్నారో వాళ్ళు ఉన్నంత వరకు మీ రిలేషన్షిప్ అనేది సరిగ్గా ఉండదు. ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటారు, అవమానాలు, నిందలు, అబద్ధాలు ఇవే జరుగుతూ ఉంటాయి ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నట్లయితే. అండ్ ఇంకొకటి గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి అనుకుంటే సో ఆ గొడవలు జరుగుతున్నంతసేపు రిలేషన్షిప్ అనేది బాగుండదు. ఓకే, ఈ చేంజెస్ మీరు చేసుకోవాల్సి వస్తుంది. వీటి వల్ల మీ పర్సను ఆలోచనలు పాజిటివ్గా ఉండవు, నెగిటివ్గా ఎప్పుడు కట్ అవ్వడానికే చూస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా సరే టూ పార్టీస్ మాట్లాడుకొని ప్రాబ్లం ఎక్కడుందో దాన్ని సాల్వ్ చేసుకొని ముందుకెళ్ళినట్లయితే రిలేషన్షిప్ అనేది బిల్డ్ అవుతుంది. ఓకే, సో ఇదండి మీ పర్సన్ కరెంట్ ఆలోచనలు, ఎనర్జీస్ ఈ విధంగా అయితే ఉన్నాయి రిలేషన్షిప్ యొక్క situation. Okay, so relationship situation ఏ విధంగా ఉందో చూద్దాం. మీ రిలేషన్షిప్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. ఓకే, సో మీ రిలేషన్షిప్లో దాగి ఉన్నటువంటి విషయాలు ఏంటి అసలు, సో మీ రిలేషన్షిప్ యొక్క సిచ్యువేషన్ ఏంటో ఓకే, మిక్స్డ్ సిగ్నల్స్. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్య మిక్స్డ్ సిగ్నల్స్ అంటే ఎమోషన్స్, కోపం, బాధ, దుఃఖం, అన్ని విధాలుగా మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ కన్ఫ్యూజ్, క్లియర్ ఉండదు మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది. ఓకే, సో మిక్స్డ్ సిగ్నల్స్ అంటే ఒకసారి మీ పర్సన్ మీద మీకు ఇష్టం కనిపించదు, ఇంకొకసారి ఇష్టం ఉన్నట్టు ఉంటుంది. ఓకే, ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ రిలేషన్షిప్ మీద ఒక క్లారిటీ అనేది ఉండదు, కన్ఫ్యూజ్ తప్ప. ఓకే, మీ రిలేషన్షిప్ ఎనర్జీ అయితే ఆ విధంగా ఉంది. సో ఇంకోటి చూద్దాం.
Unexpected revelation. Okay, a shocking revelation will change your perspective. Okay, person కానీ మీరు కానీ రిలేషన్షిప్లో ఒక స్పెషల్ యాక్టివిటీస్ అనేది మీరు అంటే హ్యాపీ మూమెంట్స్ని మీరు జరుపుకోవాలి. సో ఈ గొడవలు ఫైటింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మర్చిపోయి రిలేషన్షిప్లో ఏది ఉంటే మీరు హ్యాపీగా ఉంటారో, రిలేషన్షిప్ ఒక పాజిటివ్కి టర్న్ అవుతుందో వాటి గురించి ఆలోచిస్తే మీ రిలేషన్షిప్లో తప్పకుండా ఒక చేంజ్ అనేది వస్తుంది. ఓకే, సో ఇది మీ రిలేషన్షిప్ యొక్క సిచ్యువేషన్. లాస్ట్ కార్డ్ చూద్దాం. Keeping up appearances. Okay, keeping up appearances, acting like everything is fine. అంటే ఎవరైతే రిలేషన్షిప్లో నటిస్తూ ఉంటారో, ఓకే, ఇక్కడ మీ పర్సన్ కావచ్చు, మీరు కావచ్చు, మనసులో వేరే అనుమానాలు, వేరే బాధలు, ఫైటింగ్స్, మీ పర్సన్ మీద ఉన్నటువంటి ఎమోషన్స్ అన్నీ దాచిపెట్టి పైకి మాత్రము సైలెంట్గా నటిస్తూ ఉంటారు. సో నటించడం అంటే ఏంటి? ఇక్కడ ఏదైనా అడిగితే గొడవ పడతారేమో, ఏదైనా చెప్తే మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో అన్న భయాలతో మీరు పైకి మాత్రం హ్యాపీగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. ఓకే, సో ఇది చేంజ్ చేసుకోవాలి మీ రిలేషన్షిప్లో. ఓకే, సో ఈ చేంజెస్ కనుక చేసుకున్నట్లయితే మీ పర్సన్ లైఫ్లో మీకు మంచి హ్యాపీ రిలేషన్షిప్ అయితే మీకు ఉంటుంది. ఓకే, సో ఇలాంటి చేంజెస్ చేసుకోవడం వల్ల మీ రిలేషన్షిప్ అనేది పాజిటివ్ సైడ్కి టర్న్ అవుతుంది. ఓకే, సో ఇంకా మీ పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. సో ఇక్కడ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, బ్రేకప్లో ఉన్న వాళ్ళు కావచ్చు, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ రీడింగ్ చూడవచ్చు. సో ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది అని చెప్పలేము. సో ఇది ప్రతి ఒక్కరూ చూడవచ్చు, జనరల్ రీడింగ్ కాబట్టి అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైం కైనా చూసుకోవచ్చు. సో మీ పర్సన్ ఆలోచనలు ఇంకా ఏ విధంగా ఉన్నాయి? So I discuss about you with my friends. Okay, so మీ గురించి వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడం అయితే జరిగిందంట మీ persons. Okay, I will unblock you soon, I will contact you. Okay, so ఇక్కడ మీ పర్సన్స్ కనుక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నడుస్తున్నట్టయితే మీ పర్సన్ వెరీ సూన్ మీకు కాంటాక్ట్ చేస్తారంట. ఓకే, సో ఇవి యూనివర్సల్ ఇస్తున్నటువంటి messages. I feel lost without you. Okay, so ఇక్కడ మీ పర్సన్స్ చెప్పాను కదా, ఇన్ కేస్ మీ పర్సన్ బిజీ అంటే ఫినాన్షియల్కి సంబంధించి వర్క్ విషయంలో ఇలా కొన్ని చోట్ల బిజీ కనుక ఉన్నట్లయితే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందంట. Okay, don't think about me negative way, be positive. మీ పర్సన్ గురించి మీరు నెగిటివ్గా ఆలోచించకూడదంట, పాజిటివ్గా ఆలోచించాలి అంటున్నారు మీ పర్సన్ విషయంలో. ఓకే, మీ పర్సన్ని ప్రతిసారి నెగిటివ్గా చూడడం మానేయాలంట. So last one, I'm too afraid to talk to you. So ఇక్కడ కొంతమంది భయపడుతున్నారు, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో చాలా వరకు మిమ్మల్ని బాధ పెట్టారు, హర్ట్ చేసి ఉన్నారు. ఇక్కడ మిస్టేక్ వాళ్ళదే అని కొంతమందికి తెలుసు, అయినా కూడా మిమ్మల్ని నిందలు వేసి అబద్ధాలు చెప్పి మీ గురించే చెడుగా క్రియేట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టిన వారు ఇప్పుడు మీతో మాట్లాడడానికి భయపడుతున్నారు, మళ్ళీ మీ ముందుకు రాలేకపోతున్నారు. ఓకే, మళ్ళీ మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడడానికి వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారు. ఒక గిల్ట్ ఫీలింగ్, ఒక రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారు కొంతమంది. ఓకే, సో ప్రతి ఒక్కరు అని చెప్పలేము. సో మీ సోల్ ఎనర్జీ ఏ విధంగా ఉంది, మీ రిలేషన్షిప్ యొక్క సోల్ ఎనర్జీ ఏంటో చూద్దాం. ఒక కార్డ్తో మీ సోల్ ఏ విధంగా కనెక్ట్ అయింది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఓకే, మీ రిలేషన్షిప్ యొక్క సోల్ ఎనర్జీ ఏ విధంగా ఉంది అనేది ఒక్క కార్డు ద్వారా చూద్దాం. ఓకే, సో మీ రిలేషన్షిప్ యొక్క soul energy, astrological transit, universe is supporting you. Universe. So me relationship యూనివర్స్కి connect అయ్యిందండి. సో తప్పకుండా మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అనేవి వెరీ సూన్ క్లియర్ అయిపోయి మీ రిలేషన్షిప్కి యూనివర్స్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఓకే, సో ఇక్కడ divine connection and soul connections ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా ఈ రిలేషన్షిప్ అనేది మళ్ళీ యూనివర్స్ మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది. ఓకే, యూనివర్స్ తప్పకుండా మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటుంది ఈ రిలేషన్షిప్లో. ఖచ్చితంగా మీకు యూనివర్స్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. సో ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies and third పార్టీకి సంబంధించి అండ్ అలాగే జాబ్కి సంబంధించి, మ్యారేజ్ డిలేకి సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి ఏమైనా రెమెడీస్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. So thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye all, have a happy weekend, take care.